హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి జరిగిన AP క్యాబినెట్లో కొన్ని కీలకమైన నిర్ణయాలు అయితే తీసుకున్నట్లుగా తెలుస్తుంది. వాటికి ఆమోదం కూడా తెలిపినట్లుగా తెలుస్తుంది. అయితే ఏ ఏ నిర్ణయాలు తీసుకున్నారు ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే లైక్ చేసి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక AP క్యాబినెట్ నిర్ణయాలు. ఇక వైద్యుడు సుధాకర్ ఫ్యామిలీకి కోటి సహాయం. ఆయన కొడుకు సికే లలిత్ ప్రసాద్కు స్పెషల్ ప్రమోషన్ కింద డిప్యూటీ తహసీల్దార్గా పదోన్నతి. అలాగనే పెట్టుబడి ప్రోత్సాహక బోర్డు నిర్ణయాలకు గ్రీన్ సిగ్నల్. అలాగనే పాఠశాల కిట్ల పంపిణీకి 944.53 కోట్లకు పరిపాలనా అనుమతులు. ఇక AP logistic infrastructure corporation ఏర్పాటుకు ఆమోదం. అలాగనే 39.52 లక్షల విద్యార్థులకు పెండింగుల్లో పెట్టిన సొమ్ము చెల్లింపునకు ఆమోదం. ఈ విధంగా కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నట్లుగా తెలుస్తుంది.